నమస్కారం. ఈరోజు మనం ఆస్తి యజమానులందరిపై ప్రభావం చూపే ఒక చాలా ముఖ్యమైన ప్రభుత్వ పథకం గురించి మాట్లాడుకోబోతున్నాం. అదే బిల్డింగ్ పెనలైజేషన్ స్కీమ్ లేదా BPS 2025. అసలు ఏంటి ఈ పథకం? దీని గురించి వివరంగా ఇప్పుడు చూద్దాం.
ఈ ప్రశ్న అనుమతి లేని కట్టడాలు లేదా మార్పులు చేసిన చాలామంది ఆస్తి యజమానులను నిద్రపోనివ్వదు. తమ ఆస్తికి ఏమవుతుందోనని ఒక్కటే టెన్షన్. ఈ ప్రశ్నకు దొరికే సమాధానం వాళ్ల భవిష్యత్తునే మార్చేయగలదు.
ఒక్కసారి ఈ రెండిటి మధ్య తేడా గమనించండి. ఒకవైపు BPS స్కీమ్ లేకపోతే ఎప్పుడు కూల్చేస్తారోనన్న భయం, రోజురోజుకీ పెరిగిపోయే ఫైన్లు, అప్పు కావాలంటే ఏ బ్యాంకు ముందుకురాని పరిస్థితి. మరోవైపు ఈ స్కీమ్ను వాడుకుంటే సీన్ మొత్తం మారిపోతుంది. ఆస్తికి లీగల్ స్టేటస్ వస్తుంది, ఆక్యుపెన్సీ సర్టిఫికేట్ చేతికొస్తుంది, లోన్లు కూడా ఈజీగా దొరుకుతాయి. చూసారా ఎంత తేడానో?
సరే, సమస్యేంటో అర్థమైంది కదా. మరి దీనికి పరిష్కారం లేదా? ఉంది. అదే ఈ BPS 2025. ఇది ఒక రకంగా లైఫ్ లైన్ లాంటిది. అసలు ఏంటి ఈ స్కీమ్, ఇది ఎలా సాయపడుతుంది తెలుసుకుందాం. చాలా సింపుల్గా చెప్పాలంటే ఇది గవర్నమెంట్ ఇస్తున్న ఒక వన్ టైం ఛాన్స్. అనుమతి లేకుండా కట్టిన కట్టడాలు ఏవైనా ఉంటే వాటికి కొంచెం ఫైన్ కట్టి లీగల్ చేసుకోవచ్చు. ఇలా చేయడం వల్ల కూల్చివేతల భయం, ఇతర లీగల్ తలనొప్పుల నుంచి బయటపడొచ్చన్నమాట. ఇక్కడ ఒక చాలా చాలా ఇంపార్టెంట్ పాయింట్ ఉంది. ఈ స్కీమ్కి అప్లై చేసుకోవడం అనేది చేసుకుంటే మంచిది లాంటి ఆప్షన్ కాదు. ఇది కంపల్సరీ. అవును, తప్పనిసరి. అనధికార కట్టడాలు ఉంటే ఖచ్చితంగా అప్లై చేయాల్సిందే. ఈ విషయాన్ని అస్సలు లైట్ తీసుకోవద్దు. సరే, అప్లై చేయడం కంపల్సరీ అన్నారు. మరి అందరూ అప్లై చేయొచ్చా? అసలు ఎవరు అర్హులు, ఎవరు కాదు, ఆ రూల్స్ ఏంటో ఇప్పుడు క్లియర్గా చూసేద్దాం. ముందుగా ఎవరికి ఈ స్కీమ్ వర్తించదో చూద్దాం. కొన్ని రకాల నిర్మాణాలని ఎట్టి పరిస్థితిలోనూ రెగ్యులరైజ్ చెయ్యరు. ఉదాహరణకి పార్కింగ్ కోసం వదిలిన స్థలంలో ఏమైనా కట్టేస్తే కుదరదు. అలాగే పార్కులు, చెరువులు, కాలువల్లో కట్టిన బిల్డింగులకు కూడా నో. రోడ్డు వెడల్పుకు అడ్డుగా ఉన్నా లేదా గవర్నమెంట్ ప్లాన్లో అది వాటర్ బాడీ అని ఉన్నా వాటిని క్రమబద్ధీకరించడం జరగదు. ఇవి హార్డ్ అండ్ ఫాస్ట్ రూల్స్ అన్నమాట. అయితే సాధారణంగా మనం చూసే చాలా ఉల్లంఘనలకి ఈ స్కీమ్ ఒక మంచి అవకాశమిస్తోంది. ఉదాహరణకు పర్మిషన్ లేని పెంట్ హౌస్లు, రూల్స్కి విరుద్ధంగా కట్టిన బాల్కనీలు, సింగిల్ హౌస్ని అపార్ట్మెంట్లుగా మార్చేసిన కేసులు, వీటన్నిటినీ రెగ్యులరైజ్ చేసుకోవచ్చు. ఇక్కడొక ఇంట్రెస్టింగ్ పాయింట్, ఒకవేళ బిల్డింగ్లో స్టిల్ట్ పార్కింగ్ను ఎవరైనా ఇల్లీగల్గా మార్చేస్తే ఆ పై ఫ్లోర్లల్లో ఉండేవాళ్లు మాత్రం వాళ్ల ఫ్లాట్ల కోసం అప్లై చేసుకోవడానికి అర్హులే.
ఓకే, రూల్స్ అయితే చూసాం. కానీ రియల్ లైఫ్లో సిచ్యువేషన్స్ ఎలా ఉంటాయి? కొన్ని నిజజీవిత ఉదాహరణలు చూస్తే ఈ రూల్స్ ఎలా పనిచేస్తాయో ఇంకా బాగా అర్థమవుతుంది.
ఇది చాలా కామన్గా చూసే ప్రాబ్లం. ఒక బిల్డింగ్కి 3 ఫ్లోర్లకు పర్మిషన్ ఉంది అనుకుందాం. కాని దానిపైన ఇంకో ఫ్లోర్, నాలుగో ఫ్లోర్ పర్మిషన్ లేకుండా కట్టేశారు. ఇప్పుడేం జరుగుతుంది? దీనికి రూల్ చాలా క్లియర్. ఆ పర్మిషన్ లేని నాలుగో ఫ్లోర్కి మొత్తం ఫైన్ కట్టాల్సిందే. కథ ఇక్కడితో అయిపోలేదు. ఆ కిందున్న 3 ఫ్లోర్లలో కూడా ఏవైనా చిన్న చిన్న ఉల్లంఘనలుంటే వాటిని విడిగా లెక్కించి వాటికి కూడా సెపరేట్గా ఫైన్ వేస్తారు. ఇప్పుడు ఇంకో కొంచెం కాంప్లికేటెడ్ సిచ్యువేషన్ చూద్దాం. అసలు బిల్డింగ్కి పర్మిషన్ ఇచ్చిన ఆఫీసర్కే ఆ పర్మిషన్ ఇచ్చే పవర్ లేకపోతే అప్పుడేం చెయ్యాలి? ఇది కొంచెం సీరియస్ విషయం, జాగ్రత్తగా వినండి. అలాంటి సందర్భంలో ఆ పర్మిట్ అసలు చెల్లదు, ఇన్వాలిడ్ అయిపోతుంది. అంటే ఆ బిల్డింగ్ మొత్తం ఇల్లీగల్ కన్స్ట్రక్షన్ కిందకే వస్తుంది. దాని అర్థమేంటంటే ఆ బిల్డింగ్లో ఉన్న ప్రతి ఒక్క ఫ్లాట్ ఓనర్ అందరూ తప్పనిసరిగా బీపీఎస్కి అప్లై చేసుకోవాల్సిందే, వేరే ఆప్షన్ లేదు. ఓకే, రూల్స్, కండిషన్స్ అన్నీ బాగానే ఉన్నాయి. మరసలు విషయానికొద్దాం. డబ్బులు ఎంత ఖర్చవుతుంది, ఫీజులెలా ఉంటాయి, ఆ ఫైనాన్షియల్ డీటెయిల్స్ ఏంటో ఇప్పుడు చూద్దాం. అందరికీ వచ్చే ఫస్ట్ డౌట్, ఒకవేళ అప్లై చేశాక అప్లికేషన్ రిజెక్ట్ అయితే కట్టిన డబ్బులు వెనక్కొస్తాయా, లేకపోతే గోవిందా? భయపడాల్సిన పనిలేదు. ఒకవేళ అప్లికేషన్ రిజెక్ట్ అయినా కట్టిన డబ్బుల్లో 90% తిరిగిచ్చేస్తారు. కేవలం ఒక 10% మాత్రమే ప్రాసెసింగ్ ఫీజుగా కట్ చేసుకుంటారు. సో పెద్దగా నష్టపోయే రిస్క్ అయితే లేదు. డబ్బుల విషయంలో ఇంకొన్ని మంచి విషయాలు కూడా ఉన్నాయి. ఈ పెనలైజేషన్ ఛార్జీలను ఒకేసారి కట్టాల్సిన పనిలేదు, ఇన్స్టాల్మెంట్స్లో కూడా కట్టుకోవచ్చు. అంతేకాదు, పొరపాటునేమైనా ఎక్కువ డబ్బులు కట్టేసినా ప్రాసెస్ అంతా అయ్యాక ఆ ఎక్స్ట్రా అమౌంట్ మొత్తం తిరిగిచ్చేస్తారు. సరే, ఇవన్నీ బానే ఉన్నాయి. కానీ అన్నిటికంటే ముఖ్యమైనదేంటి? టైం. ఈ BPS 2025 స్కీమ్కొక డెడ్లైన్ ఉంది. దాన్ని అస్సలు మర్చిపోకూడదు. ఈ డేట్ బాగా గుర్తుపెట్టుకోండి, ఆగస్ట్ 31, 2025. ఈ స్కీమ్కి క్వాలిఫై అవ్వాలంటే ఇల్లీగల్ కన్స్ట్రక్షన్ ఏదైనా సరే ఈ డేట్ కంటే ముందే జరిగి ఉండాలి. ఆ తర్వాత కట్టిన వాటికి ఈ స్కీమ్ వర్తించదు. ఇది చాలా కీలకమైన పాయింట్.
ఈ డెడ్లైన్ వినగానే అందరి మైండ్లో వచ్చే క్వశ్చన్ ఒకటే, మళ్ళీ ఎక్స్టెండ్ చేస్తారా? సమాధానం ఒక్కటే పదం, లేదు. ఈసారి డెడ్లైన్ పొడిగించే ఛాన్సే లేదని గవర్నమెంట్ చాలా క్లియర్గా చెప్పేసింది. ఇదే last and final chance. So అస్సలు డిలే చేయొద్దు.
సో ఇప్పుడు మొత్తం వివరాలు తెలిసే కదా, ఇక నిర్ణయం తీసుకోవాల్సింది ఆస్తి యజమానులే. తమ ఆస్తికి ఒక లీగల్ సెక్యూరిటీ తెచ్చుకొని ప్రశాంతంగా ఉండాలా, లేకపోతే ఎప్పుడు ఏం జరుగుతుందో అన్న టెన్షన్తోనే బతకాలా? ఆలోచించి సరైన అడుగు వేయాల్సిన సమయం ఇది.